పిల్లలు ఏడుస్తుంటే ఉంచుకున్నాడు వచ్చి ఊటీ వెళ్దాం అన్నాడంట. నువ్వు ఇలా కుతుబ్ మినార్కి పిలవటం, ట్విస్ట్లు చేయటం బాగా అలవాటు అయిపోయింది నీకు.
నీ సొలువు ఒకటి ఆపి వైశాలి మీద కాన్సన్ట్రేట్ చేయి. నీకేం కావాలో చెప్పు. I will arrange all the support, anything. చెప్పు, చెప్పరా, కమాన్ చెప్పు.
కాఫీ.
What?
ప్రస్తుతానికి ఓ కాఫీ కావాలి.
Okay, let's take a coffee break.
అడిగోర చూడు ఆకతాయిరో, గిరిగిస్తే చాలు గీటు రాయిరో, కరకర కరలాడే మిరపకాయరో యారో.
Vaishali, ఈ అమ్మాయి ఢిల్లీ వస్తుందని తెలిసి ఏసీపీ శ్రీనివాస్ కిట్టుబాయ్ శత్రువులతో చేతులు కలిపి తన ప్రాణాల మీద తెచ్చుకున్నాడు. వైశాలి కిట్టుబాయ్ వీక్నెస్ అనుకున్నాడు. కానీ మనం ఆ అమ్మాయిని ఒక వెపన్లా వాడుకుని కిట్టుబాయిని పట్టుకోవాలి. కిట్టుబాయిని పట్టుకోవడానికి ఇదొకటే మార్గమని నేను అన్నాను. కానీ ఉన్న దాంట్లో ఇదొకటే best choice. Mister Gupta నువ్వు రిషితో హైదరాబాద్ వెళ్ళాలి.
sir,
ఇక నుంచి నువ్వు రిషితోనే ఉండాలి.
ఈడా ఈడెందుకు? ఆయన హైదరాబాద్ లో నాకు డ్రైవర్ అవసరం లేదు, బైక్ వాడుతున్నా.
హలో, నేను వచ్చేది నీకు డ్రైవింగ్ చేయడానికి కాదు, నిన్ను సరైన డైరెక్షన్ లో పెట్టడానికి.
ఓరి నా రొట్టో, ప్రతి ఓరు డైరెక్షన్ చేసేవాడే. సరే పద, వస్తావుగా?
మీరేం చేస్తారో నాకు తెలీదు, వాణ్ణి మాత్రం వదిలేదు లేదు.
తల్లి, అసలు ఇది ఏమనుకుంటుంది మన గురించి? దాని అయ్య కింద పనిచేసే జీతగాళ్ళం అనుకుంటుందా?
గట్టిగా అరవకు. ఈ పిల్లకి తన అయ్యకి పడదు. ఈ పిల్లానికి తలనొప్పి అయిపోయింది.
ఏం తలకాయ నొప్పి?
వైశాలి, రే ఢిల్లీకి ఎందుకు వెళ్ళావు నువ్వు? నిన్ను అడ్డం పెట్టుకుని నాతో ఆడుకుంటున్నారు. నీకేం కావాలో చెప్పు, తెచ్చి పెడతా.
నేను నా ఇష్టం వచ్చినట్టు తిరగాలి, అందరిలా కాలేజీకి వెళ్ళాలి, అందరు అమ్మాయిలా.
ఏంటి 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 అందరమ్మాయిలా? ఫిల్మ్ ఫేర్ నోబెల్ ప్రైజ్ వద్దా? అందరమ్మాయిలా ఉండడం కుదరదు.
ఎందుకు కుదరదు? మళ్ళీ పారిపోతా.
పో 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 పో, ఎవడో ఒకటి వేసేస్తాడు, చావు పో.
ఇలా బతకడం కంటే అలా చావడమే మంచిది.
ఎవడో ఎందుకు నేనే వేసేస్తాను.
వైషు లోపలికి వెళ్ళు. వైషు గో గో.
లోపలికి వెళ్ళే రకం కాదురా.
వైషుని హైదరాబాద్ పంపించేద్దాం.
తను బయటికి వెళ్తే డేంజర్ మనకు రా.
అక్కడ శంకరన్న ఉన్నాడు, తనకు కాలేజ్ ఉంది, షీల్ బి సేఫ్. తను దూరంగా ఉన్నా మన కంట్రోల్లో ఉంటుంది. ఓకే,
కొన్ని రోజులు అయ్యాక పంపించు.
గది కొడక ముచ్చట.
అంకుల్, ఆరెంజ్ జ్యూస్ చెప్పి ఎంతసేపు అయింది, ఇంకా రాలేదేంటి?
ఆ పంపిస్తాను బిడ్డ, పంపిస్తాను.
దీని జ్యూస్ కావాలా? జ్యూస్ తాగినాక పోయి దాన్ని మూతి కడుగు. ఆ పంతులు గాడు సూపర్, అన్ని పిలిచి సన్మానం చేస్తా. మంచిగా అయింది, దానికి అట్లనే కావాలి.
కొడక, దానికోసం కాకపోయినా నీ అయ్య కోసమైనా పంతులు నరికేరా కొడక, నరికై.
అరే వెంకట్, వాణ్ణి పిలుచుకురారా.
ఆడు ఏదేదో మాట్లాడతానా, ఆడు ఏం చెప్పినా వినోతానా, కామ్ చేసేయనా.
ఏ లింగా వచ్చిందని చెప్పు.
ఇంకా సార్ అని చెప్తానా.
ఇలా నేను నరికేస్తా తమ్మి. ఈ శంకరన్న అంటే ఏందో చూపిస్తా. ఇంకొక పాలు వైశాలి జోలికి ఎప్పుడన్నా వచ్చిండో
ఆపుతావని అరుపులు వాటిని వదిలే.
తమ్మి.
చిన్న చిన్న విషయాల్ని పెద్దవి చేసి వైశాలిని పాపులర్ చేయొద్దురా. రే, మర్డర్ చేస్తే ప్రాబ్లం సాల్వ్ అవ్వాలి, స్టార్ట్ అవ్వకూడదు.
గది కాదు తమ్మి.
ఇక నుంచి వైశాలి నా కూతురు కాదు, నీ మనిషి. నాకు దానికి ఏ సంబంధం లేదన్నట్టుగానే ఉండాలి.
ఓకే, నువ్వు ఎట్లా చెప్తే అట్లా. బాయ్.
హలో.
అరే లింగా, ఆ పంతులు వెంటనే వెనక్కొచ్చాయి.
వెనక్క దిమాగ్ ఖరాబ్ అయిందా నీకు? ఎందుకు?
ఆ కిట్టుబాయ్ ఫోన్ చేసిండ్రా, ఆ నిడిచిపెట్టమన్నాడు.
కిట్టు భాయ్ కిట్టు భాయ్ దీని తల్లి అంత ఆనిష్టమేనా? ఇప్పుడు నేను చంపాలని ఫిక్స్ అయినా చంపాలే. చెప్పేవని చంపాలే.
ఇంటికొచ్చి నన్ను చంపురా, నరికాయ నన్ను. పూర బతుకు జడ, ప్రతి బచ్చగాడు బెదిరించుడే.
అన్నా ఆడొచ్చినా అదేందన్నా?
పంపించేయి. చెప్పిన కదా వదిలేయ్.
పిలిచి యువత పంపిస్తే మనల్ని పాడాలనుకుంటున్నాడు.
ఏదో ఒకటి అడిగి పంపి.
రెండు యాభై ఉన్నాయా?
ఈ చిల్లర పని మీద ఎంతమంది వచ్చింది? అదే చిల్లర కోసమా?
చిల్లర కోసం వస్తారా? పొంగ పొంగ అవసరం ఉండి ఆగినాం.
వెంకట్ sir, sir
Linga sir, Shankar sir కొడుకు,
మన చైర్మన్ గారు అబ్బాయి. నమస్కారం సార్. ఇంతకుముందు రెండు సార్లు మీ ఇంటికి వచ్చాను సార్, మీరు కనపడలేదు. అమెరికాలో ఉంటారా అండి? సాఫ్ట్వేర్ జాబా సార్?
అన్నా నిన్నేదో తిడుతుండనా? ముందు బండి తీరా.
ఏమిటో ఈ మధ్య చిల్లర కోసం ఇళ్ళక్కడ వచ్చేస్తున్నారు.
ఎరా రిలాక్స్ అవుతున్నావా? అయిపోరా, ఇక నేను వచ్చేసాగా. ఇక నుండి వైశాలి మ్యాటర్ మనకు వదిలే.
అలాగే.
ఇకపై సీనియర్ నేను ప్లాన్ చేస్తుంటాను, జూనియర్ నువ్వు ఫాలో అవుతుండు.
ష్యూర్.
Very good. నేను మెల్లమెల్లగా వైశాలికి దగ్గర అవుతుంటాను, నువ్వు దూరంగా ఉండి చూస్తుంటావు. నేను సింగిల్ హ్యాండ్ తో మిషన్ లీడ్ చేస్తుంటాను, నువ్వు ఆశ్చర్యపోయి చూస్తుంటావు.
అలాగే. అరే అలాగే నేను చెప్తున్నాను కదా.
వారిని అబ్బా, ఎంతసేపు ఫోన్లో మాట్లాడుతున్నావా?
ఓకే అవును. ఏ నిన్నే చెప్పాను కదా విషయం నీకు.
ఒరే నిన్నే
ఒక నిమిషం లైన్లో ఉండు. ఏంట్రా నీ గోలా?
అంటే ఇప్పటివరకు నేను చెప్పింది నువ్వు వినలేదా?
ఓఫో రే, నువ్వు నా దగ్గర ఏదైనా చెప్పాలనుకోవటం ఆశపడటం, అది నేను వినాలనుకోవటం అత్యాశపడటం. మనిషికి ఆశ ఉండొచ్చు కానీ అత్యాశ ఉండకూడదు రోయ్. ఆ చెప్పు.
కాస్త మెల్లిగా మాట్లాడొచ్చు కదా అప్పుడైతే.
నాన్నగారు.
జనాలు ఇంకా ల్యాండ్ ఫోన్ వాడుతున్నారా? ఓ మొబైల్ కొనుక్కోవచ్చు కదా విన్ని.
అమ్మో, నాన్నగారికి ఇష్టం ఉండదండి.
నాన్నగారికి ఏం చెప్పక్కర్లేదండి. విన్ని, ఓ మొబైల్ ఉంటే ఎప్పుడైనా ఎక్కడైనా పుచ్చుకి పుచ్చుకి పుచ్చుకినే అర్థం చేసుకో.
అంటే
ఆగండి.
సారీ, అమ్మొచ్చింది, మాట్లాడండి.
ఇక మాటలు లేవు, చేతలే. నేను ఒక మొబైల్ తీస్తున్నా, దాన్ని నువ్వు దాస్తున్నావు.
This is your vegetables. Hello, who is this new man?
నా ఫ్రెండ్ గుప్తా ఢిల్లీ నుంచి వచ్చాడు. రిసెషన్ కదా, జాబ్ లోని దొబిని ఇక్కడ ట్రై చేద్దామని వచ్చాడు.
Oh, you mean software
అనుకో.
Yeah yeah.
What's your platform?
Any platform ready.
Oh, all the best. I wish you new job and new life.
Thank you, thank you. ఎవరైతే ఇంగ్లీష్ ఎరగదీస్తున్నాడు?
ఆల్పేచినని మా కాలేజ్ అటెండర్ రా, నాకు చిన్న చిన్న పనులు చేసి పెడుతుంటాడు.
అటెండరా? వారిని ఇంగ్లీష్ నీకన్నా బాగా మాట్లాడుతున్నాడు రా. I like you man, I like you, I love you.
You naughty boy.
ఒరే ఆల్పేచినో, ఆడతో కొంచెం జాగ్రత్తగా ఉండు.
యా, Why? He's a very nice guy.
నీకు ఎలా చెప్పాలి?
ఎలాగైనా చెప్పు.
ఆ మనం ఓం శాంతి ఓం సినిమాకి వెళ్ళాం అనుకో, దీపికా పదుకొణె చూస్తాం, ఆడు షారుఖ్ చూస్తాడు.
Exactly.
గజనీ సినిమాకి వెళ్ళాం అనుకో, మనం ఆసిని చూస్తాం, ఆడు ఆశగా ఆమీర్ని చూస్తాడు. ఈ మధ్య హీరోలు అందరూ పిలుస్తున్నారు, ఏమంటారా దాన్ని?
Six packs.
అదాడికి sex pack.
You mean this guy Katraj? Okay, will meet later. Okay, take care.
Hey man, where are you going?
I'll come, I'll come, I'll
Hey, come on, yaar, come. అరే అరే.
పా మనీ సా సా ని దా పా. చారుకేశ, శృతిరా శృతి.
హై పిచ్ క్యాచ్ వెళ్ళిపోతున్నాడు. ఈ అప్డేట్ అవడం.
సా సా ని దా పా.
చారుకేశ! ఏమిటి నువ్వు పాడుతున్నది? గురుగారు సత్యములో పాడుతున్నారు, నువ్వు మధ్యమలో పాడుతున్నావు. సత్యమాని సత్యములో పాడకుండా మధ్యమలో కలిపేసి రిమిక్స్ చేద్దాం, రిమిక్స్.
నేను అంత పాడేశానా?
క్షమించండి గురుగారు, ఈ వీధిలో చిన్న పనుండి వెళ్తుంటే చారుకేశ గొంతు విని తప్పక రావాల్సి వచ్చింది.
పర్వాలేదు నాయన, నువ్వు సాధన చేసి చాలా రోజులైంది, వచ్చి కూర్చో.
అబ్బాబే, ఇప్పుడు కాఫీలు టీలు వద్దండి.
నిన్ను ఎవరో టీలు కాఫీలు తాగమంటలేదు, కూర్చొని సాధన చేయమంటున్నారు.
రే, దానికే భాగ్యం. అమ్మా, మాస్టర్ గారు కాఫీ తీసురా.
గురుగారు వినమ్ర సైగులు.
అమ్మాయికి వాళ్ళ మౌనవ్రతం బాబు.
మీరు ఇంకా బయలుదేరలేదా? అవతల రావుకాలం వచ్చేసింది.
నమస్కారం అత్తయ్య.
నమస్కారం బాబు.
నువ్వు నాకు అన్నయ్య అయితే అవునా అత్తయ్య కాదా?
అబ్బాయి ఇట్టే కలిసిపోతున్నారు కదండి. ఉండు బాబు, కాఫీ పంపిస్తాను.
అలాగే అత్తయ్య.
తమరు బయలుదేరండి.
ఆ, బయలుదేరుతున్నా, కాఫీ తాగి వెళ్ళిన ఆయన.
వీలైతే టిఫిన్ కూడా చేస్తాను మాయా.
ఇది కాఫీతో స్టార్ట్ చేసి కన్యాదానంతో ఫినిష్ చేసేలా ఉన్నాడు.
ఒరే చారుకేశ, ఈ సజ్జము మధ్యము నాకేం తెలుసురా, నువ్వు కరెక్ట్ గానే పాడుంటావు. కాకపోతే గురుగారు ముందు నువ్వు పిచ్చి మిరపకాయ, నేను పచ్చి మిరపకాయ.
నాకు తెలుసురా నేను శృతి తప్పనని, నువ్వే అపశృతిలో ఉన్నావు.
అపశృతి అంటే ఏంట్రా?
నువ్వేరా.
నా కాఫీ వచ్చింది, జుర్రేస్తానే. ఏంటి విన్ని మౌనవ్రతమా?
అయ్య బాబోయ్, ఈ మూగ మనుషులేంటి?
కాఫీ అదే.
బాగున్నానా?
మూగ మనుషులు కాదు, త్వరలో టేకాఫ్ అయిపోయే పుష్పక విమానం. ఈడు పైలట్, అది ప్యాసింజరు.
మొబైల్ లోపల పెట్టే మిస్డ్ కాల్ ఇచ్చే. బాయ్.
చారు, ఏం చూస్తున్నావురా?
విన్నీ జాకెట్ లో ఏదో ఉంది, చూద్దామంటే కనబట్లా.
Morning sir.
నమస్తే. ఏమయ్యా ప్రిన్సిపల్, ఎట్లుంది దందా?
సార్
అదే సార్, కాలేజ్ ఎట్లా నడుస్తుందని అడుగుతున్నా అన్న.
బాగుంది సార్.
శబాష్. ఈ పిల్ల పేరు వైశాలి, మొన్న చెప్పారు కదా, నా కూతురు లెక్క అన్నట్టు.
Hello Vaishali.
Hello sir.
ఏయ్, నువ్వెవ్వరికి నమస్తే చెప్పదు. అరే పంతులందరూ ఈడనే ఉన్నారు, మంచిగా నారవయ్యా.
నైస్ అమ్మా శంకరమ్మ, how are you అమ్మా?
అమ్మా అమ్మేంద్ర అమ్మ, పచ్చగాలి లెక్క కనిపిస్తున్నా రా. అమ్మ గోదరా అన్నా శంకరన్నా.
మీ డాటర్ అమ్మా అండి.
అదేం డౌట్, చూడు అచ్చుగుద్దినట్టు అన్ని శంకరన్న పోలికలే, ఆడ శంకరన్న.
అరే దూలా, జర నోరు కంట్రోల్ పెట్టుకో.
అంకుల్, అంకుల్, ఈ కాలేజ్ లో అత్తనా నేనా డిసైడ్ చేసుకోండి అంకుల్.
నువ్వే ఈ కాలేజే నీదాయే, జరండు చెప్తా నేను. ఏ పంతులు, నీ కేల్ కథం, కిందికి రా చెప్తా. ఏ హిందీ, నేను కాలేజీ నుంచి పీకేసిన ఇంకా ఇక ప్రిన్సిపాల్ కాగితం పెట్టరా, సంతకం పెడతా.
ఏ కారణం లేకుండా అలా చేయడానికి కుదరదు.
కారణం కావాలి. ఏ ప్రిన్సిపాల్, ఉంటావా నువ్వు అంత పడిపోతావా, డిసైడ్ చేసుకో.
పేపర్స్ రెడీ చేస్తాను సార్.
సార్, అమ్మాయి మీ తాలూకా తెలియక.
అరే చోప్, ఇప్పటిదాకా నువ్వు చెప్పింది మస్తు తిన్నా, ఇంకేనా? చల్.
You're out.
ఎన్నిసార్లు చెప్పాను రా, తొందరొద్దు, సీనియర్ ని నన్ను చూసి నేర్చుకో, అబ్జర్వ్ చేయని. నువ్వు నా మాట ఇంటేగా.
ఆల్ the best రా.
చూస్తూ ఉండు, వారం రోజుల్లో ఆ వైశాలను పడేస్తా. నెల తిరిగేసరిగా ఆ కిట్టు బాగాని పట్టుకుంటా. ఎలాగ ఢిల్లీ వెళ్తున్నావు కదా, పెద్ద ఆయన నా ప్రమోషన్ పేపర్లు రెడీ చేసుకోమని చెప్పు.
వెళ్ళొస్తాను.
మళ్ళీ రావుగా?
ఓ సారీ, వెళ్తాను.
హ్యాపీ హ్యాపీ జర్నీ రా.
ఏంట్రా? Thanks రా. హే అల్పచినో, ఈ సిటీకి నాకు రుణం తీరిపోయిందిరా. I miss you, bye.
వీడి గురించి నువ్వేం బాధపడకరా. ఏ ఆల్పిచ్చే, ఇక్కడ నుంచి మనద్దరమే. నువ్వేం కంగారు పడుకు, నీ డబ్బులు నీకు ఇచ్చేస్తాగా. ఇప్పుడేం అవసరం లేదు కానీ ఆఫ్టర్ సిక్స్ వచ్చాయి.
వైశాలి, అందరికీ గుడ్ బై చెప్దామని వచ్చాను. ఐదు నిమిషాల్లో వెళ్ళిపోతాను.
What ever, నువ్వున్న చోట ఫైవ్ సెకండ్స్ కూడా నేను ఉండను. ఎనీవేస్, ఇక నాకు ఇవాళ క్లాస్ వినే మూడ్ లేదు.
వైశాలి, వైశాలి, చూసారా ఫ్రెండ్స్, కారు ఫాస్ట్ గా తోలొద్దనని కాలేజీని తీసేశారు. నేను కాలేజీ వదిలేసి వెళ్ళిపోతున్నాను. అందుకు నాకు బాధగా లేదు. మీ అందరికీ దూరం అవుతున్నందుకే గుండె తరుక్కుపోతుంది. మీరు నా మీద జోకులేశారు, అయినా నేను మీకు మార్కులేశాను. మీరు ఎట్కారం చూపించారు, నేను మాత్రం మమకారమే చూపించాను. మీరంతా లైఫ్ లో గొప్ప వాళ్ళు అవ్వాలని, టాప్ పొజిషన్లోకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపు పొద్దున గిరి ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయ్యాక, మన ప్రవీణ్ ఒక ఐపీఎస్ ఆఫీసర్ అయ్యాక, ఎక్కడో నేను రోడ్డు మీద కనిపిస్తే మాస్టారు మీరు కేసే హే అని మీరు హిందీలో అడగటం మాత్రం మర్చిపోకండి.
మాస్టారు మీరు కైసే హై? ఎలా మర్చిపోతాం సార్?
మీరు లేకపోతే మా క్లాసులో ఎంటర్టైన్మెంట్ ఏముంటుంది సార్? మిమ్మల్ని మిస్ అయిపోతున్నాం సార్.
నో, మీరు అలా ఫిక్స్ అవ్వకండి. మీరు ఎప్పుడు ఇలాగే ఉండండి. నా గురించి ఆలోచిస్తూ మళ్ళీ నన్ను ఈ కాలేజీకి తీసుకురావాలని స్ట్రైక్లు గొడవలు మాత్రం చేయకండి.
స్ట్రైక్ చేసి తీరుతాం సార్.
ఆ ఆవేశం వద్దంటున్నాను గిరి. అంటే ఏంటి నువ్వు అనేది? ఇప్పుడు నా కోసం శంకర్ ఇంటికి వెళ్ళి గొడవ పెట్టుకుంటావు నువ్వు?
ఎగ్జాక్ట్లీ. మేము ఇప్పుడు శంకర్ ఇంటికి వెళ్తున్నాం, మీరు కూడా మాతో పాటు వస్తున్నారు.
గర్ల్స్ పదండి.
ప్లీజ్ వినండి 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 వినండి. ఇంకేం వింటారు? ఎవడు చెప్పినా వినరు.
సూపర్, నీకు ఇట్లనే కావాలి.
ఇయ్యాల ఇయ్యాల పంతులు గానికి నా చేతిలో ఉన్నది చూడు.
శాంతించండి, గొడవ వద్దు. శంకర్ సార్ నా మాట వింటారు, నా మాట వినండి ప్లీజ్.
ఇగో పంతులు, ఏంట్రా లొల్లంతా?
నేను చెప్పేది అదే సార్, గొడవలు వద్దని.
అసలు ఈ పెంటంతటికి కారణం నువ్వు కాదు.
వెంట నా గురించే సార్, కానీ నేను చేసింది కాదు. అసలు ఊరు వదిలి వెళ్ళిపోదాం అనుకున్నాను. ఇదిగో బ్యాగ్ కూడా తెచ్చుకున్నాను.
ఎట్లనా? అయితే వీళ్ళందరికీ నచ్చ చెప్పి ఇస్తాయి కాపించు.
ఆవేశాన్ని ఆపగలం, అభిమానాన్ని ఆపలేము సార్.
అరే రేట్ల లొల్లి చేస్తారేంది భయ? ముందు క్లాసులు అయితే పోండ్రి, తర్వాత చూద్దాం.
పదండి పదండి, అందరూ క్లాసులు పదండి. నన్ను మళ్ళీ కాలేజీలో తీసుకోకపోతే కదలం, ఇక్కడే కూర్చుంటాను మాత్రం అనకండి.
అందరూ ఇక్కడ కూర్చోండి.
ఈ బ్యాటరీ డల్ అయింది.
ఆడ కాలేజీలో లొల్లయింది. ఆ హిందీ పంతుని మళ్ళీ కాలేజీలో తీసుకోమని ఈ స్టూడెంట్లందరూ రచ్చ రచ్చ చేస్తాండ్రు. ఈ మ్యాటర్ సీరియస్ అయిందనుకో నేను సీప్ అయిపోతా. మీ నాయన కిట్టు పోయి కూడా ఈ విషయం ఇడిసేయమన్నాడు. ఇప్పుడు నువ్వేం చేయమంటే చేస్తా. ఏం